Hello everyone, welcome to Rupa Stories. Rambabu భూతదయ. చింతలపాలెంలో తన ముసలి అవ్వతో రాంబాబు జీవిస్తున్నాడు. చిన్నప్పుడు తుఫాను కారణంగా తల్లిదండ్రులు చనిపోయారు. దాంతో అతని అవ్వ రాంబాబును కనిపెట్టుకుని పోషిస్తోంది. రాంబాబును ముద్దుగా పెంచుకుంది. రాంబాబు ఎంతో సున్నితమైన మనసు గలవాడు. అతనికి జంతువులంటే ఎంతో ప్రేమ. తనకు పెట్టిన దాంతోనే కొంత దాచి కోళ్లకు, కుక్కలకు, పక్షులకు వేసేవాడు. అతను ఆహారం వేస్తాడని అవి రోజూ సమయానికి వచ్చేవి. రాంబాబుతో పాటు వాటికి ఆహారం వేయడానికి అవ్వకు ఇబ్బందయ్యేది. రాంబాబును ఏదైనా పని చేసుకోమని అవ్వ పోరు పెట్టింది. దాంతో అడవిలో పూలు, పండ్లు తెచ్చి వ్యాపారం చేసే పనిని స్వీకరించాడు. రోజూ ఉదయమే చద్దన్నం మూట కట్టుకుని తన పెంపుడు కుక్కను వెంట పెట్టుకుని అడవిలోకి వెళ్ళేవాడు. దారిలో కనిపించిన పలు రకాల పూలు, పండ్లు కోసి తెచ్చి వాటిని సంతలో అమ్ముకునేవాడు. ఇంతని కాకుండా ఎంతిచ్చినా తీసుకునేవాడు. దాంతో అతని పూలు, పండ్లు కోసం జనాలు ఎదురుచూస్తూ ఉండేవారు. అతడి గిరాకీ బాగా ఉండడంతో పూలు, పండ్లు తమకే అన్నీ అమ్మేయమని వ్యాపారులు కోరడంతో వారిచ్చిన డబ్బు తీసుకుని మొత్తం సరుకు అప్పగించేసేవాడు. ఈ క్రమంలో తన వద్ద ఉన్న అన్నంతో పాటు సంతలో కొన్న మిఠాయిలు అడవిలో కనిపించిన కుందేళ్లకు, జింకలకు, పక్షులకు, కోతులకు పంచేవాడు. అవి వాటి రుచికి ఇష్టపడి అతనొచ్చే సమయానికి అడవిలో ఎదురుచూసేవి. అతనికి కావాల్సిన పూలు, పళ్ళు సేకరణలో సహాయపడేవి. ఈ క్రమంలో ఎప్పటిలానే రాంబాబు పండ్లను తీసుకువచ్చేందుకు అడవికి వెళ్ళాడు. అయితే అనుకోని విధంగా వర్షాలు పడి వరదలు వచ్చి వాగులు పొంగాయి. గ్రామంలోకి నీరు వచ్చేసింది. రాంబాబు అడవిలోని ఒక చెట్టు తొర్రలో తలదాచుకున్నాడు. తన వద్ద ఉన్న పండ్లతో ఆకలి తీర్చుకున్నాడు. రాత్రంతా వర్షం కురుస్తూనే ఉంది. ఉదయాన్నే వర్షం తగ్గింది. కానీ దారంతా నీరే. ఎలా గ్రామంలోకి రావాలని ఆలోచిస్తుంటే జింక వచ్చి అతన్ని తమ మీదకి ఎక్కి కూర్చోమని చెప్పింది. దానిపైకి ఎక్కగానే అది నీళ్ళల్లో ఈదుకుంటూ గ్రామం వెలుపలికి తీసుకువచ్చింది. గ్రామంలోకి రాగానే అది వెళ్ళిపోయింది. గ్రామంలోని దేవాలయంలో రాంబాబు అవ్వ తలదాచుకుంది. ఊళ్ళోని వారంతా గుళ్ళోనే తలదాచుకున్నారు. మనవడి గురించి ఆమె బెంగపడుతోంది. రాంబాబును చూడగానే ఆమె కౌగిలించుకుని ఏడ్చింది. గ్రామస్తులకు తినడానికి ఏమీ దొరకలేదు. అదే సమయంలో రాంబాబు స్నేహితులైన కోతులు, ఇతర జంతువులు అలవాటు ప్రకారం కొన్ని పళ్ళు, అరటి గెలలు తీసుకుని వచ్చి రాంబాబుకి ఇచ్చి వెళ్ళిపోయాయి. వాటితో గ్రామస్తులు కడుపు నింపుకుని ఆకలి తీర్చుకున్నారు. రాంబాబు జంతువు ప్రేమను అర్థం చేసుకున్నారు. అవి తమను కాపాడాయని ప్రశంసించారు.